అలాగే మన మధ్యన ఉన్నటువంటి మానికల
లాలా లాలా
బాల, మరి మరి తల్లికి వందనం ఎవరికి పడుతుందిరా? అమ్మలకే కదా. మరి అమ్మలు మాట్లాడాల్సిందేనా? మరి ముందుగా మన వైస్ చైర్మన్ గారైనటువంటి శ్రీమతి ఖలీలా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పిల్లలందరికీ స్కూల్కి మళ్ళీ welcome. అంటే ఈ ఒక నెల నలభై ఐదు రోజుల వరకు బాగా సమ్మర్లో బాగా ఎంజాయ్ చేసి ఉంటారు, బాగా ఎండలకు తిరిగి ఉంటారు. కానీ స్కూల్కి వచ్చిన తర్వాత బాగా చదువుకోవాలి.
మేడం గారు బాగాలేదు,
ఏం మేడం
పిల్లలు బాగాలేదని మీరు బాగుందని మీరు
అంటే బాగా ఆడుకున్నారు ఎండలో, ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారు కాబట్టి నీడ పట్టున బాగుంటారు. ఇంకొక మాట, మేడం గారు చెప్పినట్టు పిల్లలు వెళ్ళిపోయారని మేడం గారు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మేడం ఉన్న పిల్లలకి మీరు చెప్పుకోగలిగితే చాలు మేడం. అంటే మొన్న వాళ్ళు వెళ్ళిపోయారనే ఫీల్ అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ఉన్నంత వరకు మా పిల్లలకి మీరు చెప్పాలి అని మేము కోరుకుంటున్నాం. మీరైతే అయ్యో తక్కువ మందే ఉన్నారు కదా, మేము ఏం చెప్పగలుగుతాము అనే ఆలోచన బాగా బాగోపోతే బాగుంటుంది. మా పిల్లల వరకు మీరు చెప్పినంత వరకు మేము సాటిస్ఫాక్షన్ అవుతున్నాం.
మా కోసం కాదు
వెళ్ళిపోయిన వాళ్ళ సంగతి మాకు అనవసరం మేడం. వాళ్ళే వాళ్ళ పేరెంట్స్ పర్సనల్గా వెళ్ళిపోయారు, పిల్లలు కావాలని అయితే వెళ్ళలేదు. వాళ్ళ పేరెంట్స్ వెళ్ళిపోయినందుకు పిల్లలు కూడా వెళ్ళిపోవాల్సి వచ్చింది.
మాస్టర్ వెళ్ళిపోయారని మేము ఫీల్ అవుతున్నాం. మళ్ళీ మీరు వెళ్ళిపోతే ఎట్లా మేడం అట్లా?
అదేగా మేడం, ఆ అంత ధైర్యాన్ని మాకు మీరు ఇచ్చారు మేడం ఫస్ట్. ఆ తర్వాత మీకు హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత మేమైతే చాలా బాధపడ్డాం. నెక్స్ట్ ఇయర్కి ఎవరు వస్తారో ఏమో, ఎలా ఉంటారు, మా పిల్లల్ని బిడ్డల్లాగా చూసుకునే వాళ్ళు ఉంటారా వస్తారా లేదా అని మాకైతే చాలా బాధ అనిపించింది. కానీ మీరు అంత ఇదిగా ఉన్నా కూడా పిల్లల కోసం వచ్చారు, చాలా thanks madam. పిల్లలందరూ ఈ సంవత్సరం బాగా చదువుకోవాలి, వచ్చే సంవత్సరం కూడా బాగా చదువుకోవాలి. కంప్యూటర్ క్లాస్ అంటున్నారు కదా, ఈ సంవత్సరం కూడా పెట్టాలని కోరుకుంటున్నాం మేడం. సాధ్యమైనంత వరకు పిల్లలు వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్తే ఎందుకంటే వాళ్ళ లైఫ్లో అది చాలా యూజ్ అయ్యిద్ది. అలాగే ఏమైనా అవకాశం ఉంటే ఈ సంవత్సరం ఒకటో ఒకరు ఇద్దరు ఉంటే వాళ్ళకైనా నవోదయ రాపించండి మేడం.
అది లాస్ట్ పిల్లలు తట్టుకోవాల్సి వచ్చింది.
అనుకుంటున్నాను.
అమ్మ.
మన వైస్ చైర్మన్ గారు ఖలీదా గారు మాట్లాడారు, పిల్లలు తక్కువ ఉన్నారు, వీళ్ళకి తక్కువ విద్య నేర్పుదాము, పిల్లలు ఎక్కువ ఉంటే ఎక్కువ విద్య నేర్పుదాము అనేది ఎప్పుడు కూడా టీచర్ మైండ్లో ఉండదు.
అలా అనుకోలేదు మేడం, తక్కువ ఉన్నారు కదా అని మీరు ఫీల్ అవ్వద్దు.
అది కాదు, తక్కువ ఉన్నారని మేము నిరుత్సాహపడిపోయి వీళ్ళకి చెప్పకుండా ఉండటం అలా ఉండదమ్మా. కాదు, మన స్కూల్స్ డెవలప్ అవ్వట్లేదు, అభివృద్ధి చెందట్లేదు, మనం ఇంత చేస్తున్నా కూడా మన స్కూల్స్ అభివృద్ధి చెందట్లేదే అని బాధపడుతున్నాం తప్ప
అంటే ఇక్కడ లోపం వచ్చింది ఏంటంటే మేడం,
ఇక్కడ మంచి చేస్తున్నాం అనుకున్నారు. కాన్వెంట్ పిల్లలకు కూడా మనీ వేయడం అనేది అక్కడ ఒకటి మైనస్ పాయింట్ అయ్యింది. సరే, ఏదేమైనా పరిస్థితులు అలా ఉన్నాయి. అలానే మా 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 పిల్లలకి మేమేమి నేర్పుకోకుండా ఉండము, ఇంకా స్ట్రెంత్ ఉంటే బాగుండు అనుకున్నాము. అలాగే ఖలీదా గారు చెప్పిన ఖలీదా గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. నెక్స్ట్ మరి రాజ్యలక్ష్మి గారు మాట్లాడబోయే ముందు మా పిల్లలు తల్లి గురించి ఒక పాట పాడతామని ఓ ఉబిళ్ళారిపోతున్నారు. నేను మొన్న.